మనం ఏదైతే సురేష్ చేస్తున్నటువంటి యొక్క ఈ ఉద్యమానికి నిష్ణాతులైనటువంటి యొక్క అడ్వకేట్స్, మంచి యొక్క మహా ప్రావీణ్యత ఉన్నటువంటి యొక్క మహానుభావులు చాలా మంది ఉన్నారు. నేను ఎందుకంటే పేర్లు మనం చెప్పినంత స్పష్టంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఆ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కాబట్టి మనం అన్ని విధాల, మూడు విధాలు మనం ఫైనాన్షియల్, తర్వాత ప్రజల్లోకి తీసుకుపోవడానికి, ప్రజలను మనం చేసినటువంటి మేలు చేసిన, కీడు చేసిన అనేటువంటి ఈ ప్రజాప్రతినిధి యొక్క భాగోతం బయట పడేయడానికి మనం ఉద్యమం రూపకంగా బయటికి రావాలంటే మీ అందరితో నేను మనవి చేస్తాను. అరే ఏంద్రా ఈ ముసలోడు ఏమో రేపో పోతారేమో, మాత్రం మనకేం పట్టలేదని మాత్రం మీరు దయచేసి అనుకోకండి. గొంతులో ప్రాణం ఉన్నన్ని రోజులు తప్పకుండా మీ వెంట మేము ఉంటాం. తప్పకుండా ఫైనాన్షియల్ అయినా నేను నా చేతనైనంత నేను సహకరిస్తా. మీ అటువంటి మేధావులను ముందుకు తీసుకెళ్తాం. నేను వెనకాల ఉంటా. నేను ముందుకు ఎందుకంటే కట్టె పట్టుకుని తిరుగుతున్నా కాబట్టి నాకు ఏం పని చేయను. కట్టె పట్టుకున్నా నాకు ఆత్మవిశ్వాసం ఉంది. ముదిరాజుల డబ్బు లేకున్నా పర్వాలేదు, కానీ ఆత్మవిశ్వాసం ఉంది, మంద బలం ఉన్నది. ఏం చేయాలన్నా చేయగలిగేటువంటి యొక్క కెపాసిటీ ఉన్నది మన దగ్గర అని నేను భావిస్తున్నా. ఉందా? ఉన్నదా? చేయగలుగుతామా మనము? తప్పకుండా చేయగలం. అది ఆ బలం మనకు వచ్చినాడు. ప్రజలలో తప్పకుండా ఇది నేను తీసుకెళ్తా. ఎన్నిసార్లు నేను సురేష్ అంటే నేను మాట్లాడిన మాటలలో కూడా నేను ప్రభావితం అయిపోయింది. ఆయన తప్పకుండా అన్నా నువ్వు రావాలి తప్పకుండా ఈ మీటింగ్ అని. నేను 100 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన. పొద్దున 8, 8:30 నుంచి నేను వచ్చినది. నేను అయిపోతుందేమో, మీటింగ్ అయిపోతుందేమో, ఇంతమంది మహానుభావులు చూడలేకపోతున్నాయేమో అనుకున్నాను. కానీ రావడం జరిగింది, వచ్చింది. ఈ సుందరయ్య మా కళాభవన్లో ఎన్నో మీటింగ్ పెట్టింది. నా బిఆర్ వెంకటేశ్వర మా గురువు, బిఆర్ వెంకటేశ్వర పేరు ఎన్నో చదివాను. ఎందుకంటే కళాభవన్ అంటే అది కళ. ఈ భవన్లో ఎన్నో కళలు చూపించింది. చాలా మంది మహానుభావులు ఉన్నారు. నా దగ్గర పెద్ద పుస్తకం ఉంది. నా జీవిత చరిత్ర కూడా నేను రాసుకున్నా. ఎంతమంది మా కులానికి ద్రోహం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మన కులం పేరు పెట్టుకొని రాజకీయ నాయకులు ఎదిగి లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను బయటపెడతా. ఏం చేస్తున్నారండి మీరు? కానీ రాజకీయంగా ఉపయోగించి మనం చేసేది ఏమీ లేదు. కానీ మనకు ఏమి? చూడండి, హైదరాబాద్ ఏరియా ఉంది చూడండి, నేను పోతున్నా. కట్టుకోవడానికి ఇల్లు లేదు, కట్టలేదు, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి ఇల్లు లేదు. నేను అప్పుడప్పుడు జ్ఞానం కాకుండా, అదే టైం అయిపోయిందండి. నేను మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడతాను.